హాయ్ అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. నేతి బెల్లం sunnundalu ఇలా చేసుకొని రోజుకొకటి తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి. మీ పిల్లలకు కూడా రోజుకొకటి పెట్టండి. స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, లా స్నాక్స్ బాక్స్లో పెట్టండి, తినేస్తారు హాయిగా. మనం లేట్ చేయకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు కప్పుల మినపగుళ్ళను వేసుకున్నాను. మినపగుళ్ళను వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో నుంచి అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది. టైం పట్టినా సరే లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిని రోస్ట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టి వేయించితేనే మంచిగా ఇవి ఫ్రై అవుతాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి పావు కప్పు బియ్యాన్ని వేసుకోండి. ఈ బియ్యం ఎందుకు వేయాలంటే మనం తినేటప్పుడు పళ్ళకు అతుక్కోకుండా ఉండడానికి ఒక పావు కప్పు బియ్యాన్ని వేసుకోండి. బియ్యాన్ని వేసిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాల పాటు రోస్ట్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. అవి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టండి. వేడి వేడివి అలాగే మిక్సీ పట్టారంటే అది మనకి పౌడర్ లాగా అయితే అవ అస్సలు అవ్వదు, మెత్తగా అయిపోతుంది అనమాట. అలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వీటిని ముందుగా ఒక హాఫ్ వేస్తున్నాను. దాంట్లోనే ఒక నాలుగైదు బాదంని, నాలుగైదు కాజుని, రెండు ఇలాచీని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టండి. మంచిగా అవ్వాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మంచిగా మిక్స్ అవ్వాలి. ఇలా మంచిగా మిక్స్ అయిన తర్వాత దీన్ని ఒక బేసన్లోకి వేసుకొని మిగతాది కూడా ఉంది కదా పప్పు, దాన్ని కూడా వేసేసుకొని మొత్తం మిక్సీ పట్టేసేయండి. అలా మిక్సీ పట్టి దీన్ని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనకు బెల్లం కావాలి కదా, బెల్లాన్ని డైరెక్ట్గా మనం మిక్సీ జార్లోకి వేస్తే మిక్సీ జార్కి అతుక్కుపోతుంది. మనం ముందుగా ఈ పౌడర్ని ఒక రెండు స్పూన్లు వేసుకోండి. మనం ఇంతకుముందు మిక్సీ పట్టిన పౌడర్ని ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇప్పుడు దీంట్లోకి బెల్లాన్ని వేసుకోండి. రెండు కప్పుల మినపగుళ్ళకి రెండు కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లాన్ని వేసి పైనుంచి కూడా మరొక రెండు మూడు స్పూన్ల పౌడర్ని వేసుకోండి. పౌడర్ని వేసుకున్నాక మూత పెట్టేసి థర్టీ టు ఫార్టీ సెకండ్స్ పాటు మిక్సీ పట్టేసామంటే ఇలా మంచిగా పౌడర్ లాగా రెడీ అయిపోతుంది. ఈ పౌడర్ని కూడా మనం ముందుగా వేసుకున్న బేసన్లోకి వేసుకొని అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి నెయ్యిని వేసుకొని sunnundalu చుట్టుకోవడమే. నెయ్యిని అలాగే డైరెక్ట్ వేయకుండా దాన్ని వేడి చేసి కరిగించండి. కరిగించిన తర్వాత వేడి వేడిదే వేయకుండా గోరువెచ్చగా అయిన తర్వాత వేసుకోండి. రెండు కప్పుల మినపగుళ్ళకి రెండు కప్పుల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఆ రెండు కప్పుల మినపగుళ్ళకి రెండు కప్పుల బెల్లానికి ఒక కప్పు నెయ్యి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు ఒకవేళ సరిపోనట్టుగా అనిపిస్తే ఇంకొక రెండు మూడు స్పూన్లు అయితే యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా ఒక కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోయిందనమాట. నెయ్యి కొంచెం గోరువెచ్చగా ఉంది కదా, అందుకనే ముందుగా ఒకసారి స్పూన్తో కలుపుతున్నాను. కొంచెం చల్లారిన తర్వాత ఆ స్పూన్ పక్కన పెట్టేసి చేయితో మంచిగా కలుపుకోండి. ఎప్పుడైనా సరే చేయితో కలిపినట్టుగా ఉండదు కదా స్పూన్తో కలిపితే. అలా మంచిగా కలిసేలాగా కలుపుకోండి. మీకు ఒకవేళ నెయ్యి ఇంకా కావాలి అనిపిస్తే యాడ్ చేయండి. నాకైతే సరిపోయిందన్నమాట ఒక కప్పు.
ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం sunnundalu చుట్టుకోవడమే. ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో. చాలా బాగుంటాయి, చాలా హెల్తీ కదా. పిల్లలు అయితే మంచి బలంగా తయారవుతారు ఇలా చేసి పెట్టారంటే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ట్వంటీ థర్టీ డేస్ వరకు అయితే పాడవకుండా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు వెంటనే నా వీడియో అయితే చూసేయచ్చు. చాలామంది వీడియో చూస్తున్నా కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకా చాలామందికి రికమెండ్ అవుతుంది, ఇంకా చాలామంది చూస్తారనమాట. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా నేను ఆ రెసిపీ అయితే చేసి చూపిస్తాను. రెసిపీస్తో పాటుగా మన ఛానల్లో weekly one every Wednesday vlog videos కూడా వస్తున్నాయి, చూడండి, చాలా బాగుంటాయి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూసి మీ ఒపీనియన్ ఏంటో పక్కా కామెంట్ చేయండి. పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా నేను తీసుకుంటాను. ఎలాంటి వ్లాగ్స్ చేయాలో కూడా నాకు సజెస్ట్ చేయండి. Thank you for watching. Bye friends.